పంచాయతీలో అలవాట్లయితేనేమి రోడ్లైతేనేమి వాళ్ళు మేము చేస్తున్న ఈ అభివృద్ధి కార్యక్రమాలు మా ప్రతిపక్షాలు ఉంటూ కూడా కొన్ని వాటికి అడ్డు పడుతున్నారు అలాగే మా అభివృద్ధి కార్యక్రమాలు కూడా స్పందించి ఇవాళ పరశురామ్ కౌన్సిలర్ గారు ఈరోజు వార్డు కౌన్సిలర్ ఆయన మా పార్టీలో ఈరోజు చేరడం జరిగింది ఆయన సాధారణంగా ఆహ్వానిస్తున్నాం అలాగే అభివృద్ధి కోసం పాటుపడే ఎవరైనా సరే ముందుకు రావాల్సిందిగా ఈ యొక్క ప్రజల ఎవరైతే మీకోసం మీకు మిమ్మల్ని ఎన్నుకున్నారు ఒక అభివృద్ధి కోసం అయితే సంక్షేమ కార్యక్రమాల కోసం అయితేనేమి వాటికి మీరు కూడా స్పందించి ముందుకు రావాల్సిందిగా ఇందులో భాగం కావాల్సిందిగా కోరుకుంటున్నాను అలాగే నాయకుల బాపిరెడ్డి గారు అయితేనేమి అందరూ కూడా ఇవాళ ఈ పార్టీలో చేరడం జరిగింది మా వాళ్ళంతా రక్షణగా ఉంటారు మా వాళ్ళంతా అదే నేను ఆయనకి అభ అభయ ఇచ్చాం మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనే మీ నాయకులైతే మేము అంతా మేము ఆయనకి అభయిస్తావించాము తప్పకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటామని ప్రజలను ఎలా అయితే కాపాడుకుంటున్నామో అలాగే ప్రజా ప్రతినిధుల్ని కూడా వాళ్ళు కాపాడుకోవాల్సిన మంచి పనుల కోసం సహకరిస్తున్నా చేయి చేయి కలుపుతున్నా ప్రతినిధుల్ని కూడా వాళ్ళు బెదిరించి ఒక ఈ ఒక్క విషయంలోనే కాదు అన్నీ ఇప్పుడు ఇసుక మన లేకపోతే ల్యాండ్ మాఫియా అయితేనేమి ఇలా చూస్తున్నాం విచ్చలు విడిగా ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దవ్వుకుపోతున్నారు అలాగే కబ్జాలు చేస్తున్నారు భూములు కూడా వీటిలన్నిటికీ మా వాళ్ళు పడుతున్నారు సో తప్పకుండా ఇటువంటి వాటికి అన్నిటికీ ఎప్పుడు మేము పడతాం వాళ్ళకి మరి అధికారం వచ్చాక వాళ్ళపై తప్పకుండా వచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా వాళ్ళ ఇవి వాళ్ళందరిపై చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాను అక్కడి ఇష్టం కాదు అది అక్కడ సామాన్య కార్యకర్త నుంచి వాడు నాయకులు అయితేనేమి అందరి ఒక వాళ్ళ అభిష్టం మేరకే అందరినీ చేర్చుకోవడం జరుగుతుంది పార్టీలో వాడుకునే పదవులు ఏమి ఆశించి రావట్లేదు మేము చేస్తున్న సేవా కార్యక్రమాలని చూసి వాళ్ళు స్పందించి వాళ్ళ ప్రజలకి సమాధానం చెప్పుకోలేక ఎన్నుకున్న వాడు ప్రజలకి వాళ్ళకి లేకపోతే సర్పంచులు కానివ్వండి వాళ్ళ పంచాయతీ ప్రజలకి సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు ఇవాళ ఇవాళ చూస్తున్నాం మొన్న నేను అసెంబ్లీకి వెళ్ళాను సర్పంచ్లంతా కూడా వచ్చి చలో ముట్టడి తాని వచ్చారు వాళ్ళ మీద అమానుషంగా ఎంతో అమానుషంగా ప్రవర్తించే వాళ్ళందరినీ వాళ్ళ విధు కూడా డైవర్ట్ చేసి వాళ్ళకి ఒక తట్టడి మట్టి కూడా ఒక గోతిని పూడ్చే పాపానికి పోలేదు వాళ్ళు అటువంటిది మేము చేస్తున్నాం వాటికి ఏమో అడ్డుపడడం మీరెవరు చేయడానికి అంటాం ఇటువంటి రాష్ట్రం అంతా చూస్తున్నాం సో తప్పకుండా వీటికి వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తాం వాళ్ళు వాళ్ళని డెఫినెట్గా వాళ్ళు ఎన్నుకున్నారు ఆ వాటి ప్రజలు కాబట్టి వాళ్ళు కూడా తప్పకుండా వాళ్ళకి మేము ప్రాధాన్యత ఇస్తాం గెలవటేసాం మిగిలిన నింతులతో రోడ్ వేస్తే అక్కడ వెళ్ళి వాళ్ళు బెదిరించి మేము గెలిచాం అక్కడ చూస్తే అక్కడ వాళ్ళేమో అక్కడ ఇన్ఛార్జు వచ్చి బెదిరించి కాంట్రాక్టర్ బెదిరించి ఆ రోడ్డుని తవ్వేయడం జరిగింది ఇలాంటి ముందు ఎన్నో జరుగుతున్నాయి ఇట్లాంటివి చూస్తాడు అయిపోయింది వచ్చేసింది ఎన్నికల దగ్గరికి వచ్చాక వాళ్ళ మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం వాళ్ళు విడిచిపెట్టే పని లేదు